గృహ చూపించే ప్రయత్నం అయితే చేద్దాం అన్నమాట. రండి చూపిస్తాను నేను. అన్ని ముళ్ళు ఉన్నాయిరా, వెయ్యి కంప ముళ్ళు ఉన్నాయి. ఇలా విషపూరితమైన సర్పాలు గిట్ట ఉండే అవకాశం ఉంది. స్టార్ట్ చేసిరా.
స్టార్ట్ చేసిన సాలరీ ఏక
ఇదే ఫ్రెండ్స్ మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ గృహలే అనమాట. చూడండి, ఈ గృహలు అనేవి ఇందాక నేను చెప్పాను కదా, ఇవే గృహలు. ఇక్కడ చూపి, ఇగో ఇగో ఇక్కడ ఉంది చూడు, సొరంగ మార్గం అనేది ఇక్కడ ఉంది. చాలా రిస్క్ అయినాయి. ఇగో పిట్టలు వస్తున్నాయి చూపి. ఇగో ఇవన్నీ చాలా సొరంగ మార్గం అనమాట. ఇదంతా లోపలికి ఇట్లుంటది దారి, లోపలికి వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే ఎవరు నడవలేరు కాబట్టి మనమైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం, కానీ మన దగ్గర ఎలాంటి టార్చ్ గిటంగా లేదు. అన్నీ గబ్బిలాలు ఉన్నాయన్నమాట ఇలా మొత్తము. చూడండి, మొత్తం గబ్బిలాలు తిరుగుతున్నాయి. మీకు వీడియోలో కనిపిస్తున్నాయో లేదో కానీ చూడండి,
లోపల ఏమో ఉంది.
గబ్బిలాలు చాలా. ఇదంతా ఎట్టుందంటే చూడండి ఫ్రెండ్స్, ఎంత చీకటిగా ఉందో ఇదంతా. గబ్బిలాలు ఎంత లోపలికి వెళ్ళాలంటే చాలా చీకటి ఉంది. నేను ఇంతవరకు అయితే వెళ్ళాను, ఇంకా లోపలికి ఇంకా చాలా చీకటి ఉంది. ఇదంతా గృహ పట్టుకో అవి చూడండి, చాలా చీకటి అయితే ఉంది. నాకే భయం అవుతుంది, అందుకే నేను రిటర్న్ వస్తున్నాను. చీకటి చాలా ఉంది, లోపలికి వెళ్ళలేకపోతున్నా. గృహ చాలా పెద్దది, అది చాలా దూరం ఉంటుంది ఆ గృహ అనేది. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ వెళ్దామన్నా కూడా మొత్తం చీకటి ఉంది. ఇగో కాళ్ళకి చెప్పులు గిటంగా లేవు, అందుకని ఇంకా రిస్క్ చేయదలుచుకోలేను. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటా. Thank you friends.
ఇక్కడికి వెళ్ళి పెడితే.
అక్కడ పోనీకిరా. ఇక ఇంతటికి వీడియో ఎండ్ చేస్తాము. Okay friends.